నమస్తే. ఫోన్ ట్యాపింగ్ సంబంధించి ఈరోజు Bandi Sanjayను సిట్ అధికారులు విచారణ నిమిత్తం ఇక్కడ హాజరవ్వడం జరిగింది. సో మాట్లాడదాం, Bandi Sanjay అభిమానులు ఇక్కడికి రావడం జరిగింది. అన్న, ఏంటి అసలు Bandi Sanjay గారికి ఫోన్ ట్యాప్ చేశారని పెద్ద ఎత్తున ఆరోపణ వస్తుంది, ఏం చెప్తారు దాని గురించి?
తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ కుటుంబం కానీ కేసీఆర్ కానీ, కేసీఆర్ ఏమో లక్షల కోట్ల రూపాయలు డబ్బు సంపాదించి కోట్ల వేలాది భూములు కూడా వేలాది వేల కోట్ల రూపాయల భూములు కూడా సంపాదించి, హరీష్ రావు ఏమో కాళేశ్వరం పేరు మీద లక్షల కోట్లు సంపాదించి, కవిత ఏమో లిక్కర్ కేసుల లక్షల కోట్ల రూపాయలు సంపాదించి, అంటే కుటుంబ పాలన వేల కోట్ల రూపాయలు సంపాదించుకొని ఈ యొక్క KTR ఏమో ఆ యొక్క మా జీవితాలు కుటు కుటుంబాలలో ఉన్నటువంటి జీవితాలను ఆగం చేసి ఈ యొక్క పబ్బం గడిపినటువంటి కేసీఆర్ గారి కుటుంబం ఇది. Bandi Sanjay కుమార్ గారు ప్రజా సంగ్రామ యాత్రలో పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో గల్లీ గల్లీ గడప గడపలో ఈరోజు భారతీయ జనతా పార్టీని తెలియజేసినటువంటి ఈ యొక్క Bandi Sanjay గారు మరి ఈయన యొక్క ఎక్కడికి పోయినా వేలాది లక్షలాది మంది తరలి వస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారని చెప్పి ఆ రోజు మరి KTR గారు పసిగట్టి Bandi Sanjay గారిని మరి అనగదొక్కాలే, రాజకీయంగా ఎదగనీయద్దని చెప్పి ఒక కుట్రతో మరి చాలామంది ఆయన వెనుక ఉన్నారు కావచ్చు అనే ఒక ఉద్దేశంతో, దురుద్దేశంతో ఈరోజు ఫోన్ ట్యాపింగ్ చేయడం జరిగింది. ఆ రోజు KTR గారు KTR గారికి చిత్తశుద్ధి ఉంటే, దమ్ముంటే ఇప్పటికైనా ఏ ఈ యొక్క లొంగిపోవాల్సిన అవసరం ఉన్నది. అవసరమైతే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ క్షమాపణ చెప్పవలసిన అవసరం KTRకు ఉన్నదని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం.
phone tapping లేదు, మన్ను లేదు, అంతా ఒక లొట్టపీసు వ్యవహారం అని చెప్పేసి కూడా KTR మాట్లాడిన పరిస్థితులు ఉన్నాయి.
లొట్టపీసు లేకపోతే సిట్టు సిట్ అధికారులు ఎందుకు పిలుస్తూ ఉన్నారు? రకుల్ ప్రీతి సింగ్ తోటి నువ్వు ఎందుకు క్రికెట్ స్టేడియంలోకి పోయినావు? రకుల్ ప్రీ సమంతకు ఎందుకోసం కోట్ల రూపాయలు ఆఫర్ ఇచ్చి మరి ఆ యొక్క బ్రాండ్ అంబాసిడర్ చేసిళ్ళు? సానియా మీర్జాను మరి ఎందుకు మీరు బ్రాండ్ అంబాసిడర్ చేసిళ్ళు? ఇట్లా నీకు నచ్చినటువంటి విధంలో పేద ప్రజల రక్తాన్ని తాగి ఈరోజు అనేకమైనటువంటి కేసులు ఈరోజు బనాయించుకొని పేద ప్రజలు పద్నాలుగు వందల మంది తెలంగాణ కోసం చనిపోతే నువ్వు చేసింది ఈ ఘనకార్యం. ఈ ఘనకార్యంకి సిగ్గు లేక శరం లేక మాట ఓ మాటలు నేర్చుకొని ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలను ఇంకా ఆగం చేయాలని చూస్తూ ఉన్నది.
అంటే కేవలం Bandi Sanjay గారిది ఒకటే ఫోన్ కాదు, ఇంకా దాదాపుగా కొన్ని వందల మంది ఫోన్లు ట్యాప్ చేశారు. అంటే గత అసెంబ్లీ ఎన్నికల్లో గత అసెంబ్లీ ఎన్నికల్లో దాదాపుగా వెయ్యి నుంచి పద్నాలుగు వందల మంది ఫోన్ ట్యాప్ చేసినట్టు కూడా సిట్ అధికారుల విచారణలో తేలింది. ఏం చెప్తారు దీని గురించి?
పద్నాలుగు తెలంగాణ రాష్ట్రంలో నచ్చి కంటికి నచ్చిన మగవాళ్ళను ఆడవాళ్ళ యొక్క ట్యాపింగ్ చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేయాలని ఒక కుట్ర. భూములు భూములకు భూములు కబ్జాలు చేసిళ్ళు, వేల ఎకరాల కబ్జాలు చేసిళ్ళు. కాళేశ్వరం ప్రాజెక్టు పేరు మీద కోట్ల రూపాయలు తీసుకున్నారు. వీళ్లకు ఒక అమ్మాయి, ఒక లేడీ, ఒక అక్క, చెల్లె ఎవరు లేరు. మొత్తం ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసి తెలంగాణ నాశ తెలంగాణను సర్వనాశనం చేసింది కల్వకుంట్ల కుటుంబం అని చెప్పి ఈ సందర్భంగా తెలుసు.
ముఖ్యంగా భార్యాభర్తల ఫోన్లు కూడా ట్యాప్ చేసినట్లు కొంతవరకు బయట వార్తలు వస్తున్నాయి. ఎంతవరకు నిజం అసలు దానికి సంబంధించి?
అక్క లేదు, చెల్లె లేదు, వరుస లేదు, వాయి లేదు. ప్రతి ఒక్కరి ప్రతి ఒక్క ఫోన్ ట్యాపింగ్ చేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరిని సినీ ఫీల్డ్ కానీ, బయట పారిశ్రామికవేత్తలను కానీ, ఇక్కడ ఉన్న రాజకీయ నాయకులను కానీ ప్రతి ఒక్కరిని సొంత చెల్లె ఫోన్ ట్యాపింగ్ చేసి ఈ ఇక బతికెందుకు, ఈ బతికెందుకు బతకాలని చెప్పి కేసీఆర్ కుటుంబంలో ఉన్నటువంటి ktr గారిని కూడా అడుగు అడుగుతున్నా. ఆ పార్టీలు ఇంకా ఎందుకు ఎందుకుంటున్నారో కూడా ఈ బీఆర్ఎస్ పార్టీలకు వాళ్ళ వాళ్ళకి అర్థమవుతలేదు. ఇక తెలంగాణ రాష్ట్రంలో bandi sanjay గారి జోలికి వచ్చిండ్రు. bandi sanjay గారు ఈరోజు సిట్టు విచారణలో కూర క్లుప్తంగా ఆయనకు ఉన్నటువంటి అవగాహన ఉన్నటువంటి మొత్తం ఈరోజు బహిరంగంగా చెప్పాల్సిందిగా చెప్ చెప్దామని పోయిండని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.